Heroine Heera అంటే ఇప్పటి తరం సినీ ప్రియులకు పెద్దగా తెలియదనే చెప్పాలి. కానీ ఒకప్పుడు తమిళంలో పలు హిట్ సినిమాల్లో నటించిన హీరా వ్యక్తిగత జీవితంలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంది. తల్లిదండ్రుల మంచి ఉద్యోగస్తులు కావడంతో కేవలం తన అభిరుచి వల్లే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన హీరా మిగతా హీరోయిన్లకు పూర్తి భిన్నంగా వ్యవహరించేది. స్టార్ హీరోల సరసన నటించే అవకాశాలను సైతం అప్పట్లో ఆమె వదులుకుందని కొందరు చెప్తూ ఉంటారు. అయితే హీరోయిన్గా ఉన్న హీరాను కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ మోసం చేశాడని, ఈ కారణంగానే ఆమె జీవితం పూర్తిగా మారిపోయిందని ఆమె గురించి తెలిసిన వాళ్ళు అంటూ ఉంటారు. ఒకప్పుడు తమిళంలో అప్కమింగ్ స్టేజ్లో ఉన్న అజిత్ హీరాను ప్రేమ ముగ్గులోకి దించి బాగా వాడుకున్నాడు. అసలు ప్రేమలేఖ అనే హిట్ సినిమాలో అజిత్కు అవకాశం రావటానికి హీరానే కారణం. ఆ సినిమా హిట్ అయిన తర్వాత అజిత్ రేంజ్ పెరిగిపోవడంతో అతడు హీరాకే హ్యాండ్ ఇచ్చాడు. ఆమె డ్రగ్స్ అలవాటు ఉందని, అందుకే ఆమెతో ప్రేమను తెగదెంపులు చేసుకున్నట్లు వెల్లడించాడు. అయితే తమ కూతురుని పుష్కర్ మాధవ్ అనే వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేశారు ఆమె తల్లిదండ్రులు. కొంతకాలానికి అంతా సర్దుకుంటుందని భావించారు. అయితే పెళ్ళైన తర్వాత హీరా పరిస్థితిలో ఏమాత్రం మార్పు రాలేదని, అజిత్ కారణంగా ఆమెకు మగాళ్లపైనే నమ్మకం పోయిందని ఆ తర్వాత అర్థమైంది. 2006లో భర్త నుంచి విడాకులు తీసుకున్న హీరా ఆ తర్వాత పూర్తిగా సామాజిక సేవ వైపు ఆకర్షితులైందని ఆమెకు సన్నిహితంగా ఉండేవాళ్లు చెప్తున్నారు. మళ్లీ సినిమాల్లోకి రావాలని హీరా ప్రయత్నించినా అజిత్ కారణంగా ఆమెకు అవకాశాలు ఇచ్చేందుకు ఎవరూ ముందుకు రాలేదు. దీంతో మళ్లీ సినీ ఇండస్ట్రీ వైపు చూడలేదు హీరా. మరోవైపు ఆమె ఎక్కడుందనే విషయం కూడా ఇప్పుడు టాలీవుడ్లో చాలా మందికి తెలియటం లేదు. కొన్నేళ్ల నుంచి ఆమె పూర్తిగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిందని, ఒకరిద్దరు స్నేహితులతో తప్పితే ఎవరితోనూ అంత టచ్గా లేదని తెలుస్తోంది. కొన్నేళ్ల నుంచి ఆమె పూర్తిగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిందని, ఒకరిద్దరి స్నేహితులతో తప్ప ఎవరితోనూ అంతగా టచ్లో లేదని తెలుస్తోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.